అందరికీ నమస్కారం. Welcome to our channel. చాలామంది playstore లో myv3ads app లేదనేసి భయపడుతూ ఉంటారు. ఏ ఒక్కరు భయపడకండి, ఎటువంటి ప్రాబ్లం జరగలేదు. యాప్ని క్లోజ్ చేయడం అనేది జరగలేదు, ఓన్లీ సస్పెండ్ మాత్రమే చేశారు. ఎందుకు సస్పెండ్ చేశారంటే, అశోక్ శ్రీనిధి గారు కంప్లైంట్ చేసినప్పుడు అతను 5 కేసెస్ ఫైల్ చేస్తే ఆ 5 కంప్లైంట్ తీసుకొని ఏ ఒక్క దాంట్లో కూడా సక్రమమైన పద్ధతిలో లేవనేసి కోర్టు ద్వారా తెలుసుకున్న అతను ఆఖరి బ్రహ్మాస్త్రంగా ఈ యొక్క యాప్ మీద కేసు వేయడం జరుగుతుందంటే దాన్ని వినియోగించడం జరిగింది. కానీ అతని ద్వారా కేసు వేస్తే జరగదనేసి ఈఓడబ్ల్యూలోనే పోలీసుల్లో ఒక వ్యక్తి ద్వారా కేసు అనేది ఫైల్ చేశారు. దాని ద్వారా కాల్ చేస్తే playstore వాళ్ళకి వాళ్ళు చెప్పింది ఏమిటంటే, ఈ యాప్ చాలా మంచి రేటింగ్తో ఉంది, దీన్ని క్లోజ్ చేయడం కుదరదు అని తెలియపరిచారు. దానికి మరలా ఈఓడబ్ల్యూ ఏం చెప్పిందంటే, కావాలంటే కొన్ని రోజులు యాప్ని సస్పెండ్లో పెట్టమని చెప్పారు. దానికి playstore వాళ్ళు ఓకే అని చెప్పి మాత్రమే సస్పెన్స్లో పెట్టారనమాట. కాబట్టి క్లోజ్ అనేది కాలేదు యాప్, కావున ఓన్లీ సస్పెండ్ అనేది అయ్యింది. కావున ఎవ్వరు ఏ ఒక్కరు భయపడకండి. కంపెనీ యొక్క యాప్ మరలా వస్తుంది, హ్యాపీగా కంపెనీ రన్ అవుతుంది. కానీ మీ అందరికీ నేను హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నది ఏమిటంటే, ఎండి సారు ఈ మంత్లో కంపల్సరీగా బయట వస్తారు. అంతవరకు మనం అందరం చేయవలసింది ఏమిటంటే, ఏ ఒక్కరము కానీ తొందరపడి ఆవేశంతో ఇతరుల యొక్క మాటలు విని కేసు అనేది పెట్టకుండా ఉండాలి. అలా పెడితే మరలా మనకు ప్రాబ్లం అవుతుంది, అశోక్ శ్రీనిధికి బలం దొరుకుతుంది. ఆఖరి ఘట్టంలో ఇలాంటి పనులు తొందరపడి ఏ ఒక్కరి మాటలు వినేసి కేసులు అనేది ఎక్కడ కానీ పెట్టకండి. మరలా చెప్తున్నాను, దయచేసి ఈ మంత్లో ఎండి సారు కంపల్సరీగా బయట వస్తారు. సారు వచ్చిన వెంటనే మన అందరికీ మంచిగా జరుగుతుంది. కావున ఏ ఒక్కరు తొందరపడి కేసులు అనేది పెట్టకండి. మరలా మరలా చెప్తున్నాను, అది మన చేతిలోనే ఉంది. కంపెనీ అనేది రన్ అవ్వాలా అవ్వకూడదు అనేది మన చేతిలో ఉంది అనేసి మీకు తెలియవచ్చింది. ఆ విషయాన్ని మీ అందరికీ నేను తెలియపరుస్తున్నాను. కావున తొందరపడి ఇతరుల మాటలు వినేసి ఏ ఒక్కరు కూడా కేసులు అనేది పెట్టకండి. కావున మనకు కరెక్ట్ ఒక 10 రోజులు ఎండి సార్ బయట వచ్చేస్తారు, మనకు అంతా మంచిగా జరుగుతుంది, అంతా మంచిగా జరుగుతుంది. కావున ఎవరు తొందరపడద్దండి. ఇన్ని రోజులు ఓపిక పట్టాము, 10 రోజులు ఓపిక పట్టండి, అంతా మంచిగా జరుగుతుంది. ఓకే, మీకు వీడియో కనుక నచ్చుంటే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని ఇతరులకు షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుని హ్యాపీగా ఉంటారు. ఏ ఒక్కరు కానీ తొందరపడకండి. అలాగే subscribe చేయకపోతే subscribe చేస్తుంది. Thank you. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై myv3, జై జై myv3, జై హింద్.